ఆత్మీయ హిందూ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున జరుగుతోంది. మన ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్రలో రెండు వందల నలభై తొమ్మిది ప్రఖండంలో ఈ యొక్క ఉత్సవాల్ని చాలా వైభవంగా విశ్వ హిందూ పరిషత్తు జరుపుకుంటూ ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సరం అయోధ్యలో శ్రీరాముడి జన్మభూమిలో భవ్య మందిర నిర్మాణం హిందువుల కల సాకారం అయిన సందర్భంగా చాలా పెద్ద ఎత్తున విశ్వ హిందూ పరిషత్తు ఈ యొక్క ఉత్సవాల్ని చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంది. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో ఆశించినటువంటి ఆ రామ జన్మభూమిలో మందిర నిర్మాణం సాకార్యం అయింది కాబట్టి, మన కల నెరవేరింది కాబట్టి ఈ యొక్క ఉద్యమాన్ని, అంటే రామ జన్మభూమి ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా మన విశ్వ హిందూ పరిషత్తు నిర్మాణం చేసి భవ్య మందిర నిర్మాణంలో కీలక భూమిక వహించింది కాబట్టి యావత్ హిందూ సమాజం అంతా కూడా విశ్వ హిందూ పరిషత్ యొక్క ఈ షష్ట్యబ్ది ఉత్సవాల్ని చాలా ఘనంగా నిర్వహించుకుంటూ ఉన్నారు. దానిలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మాతా కీ, భారత్ మాతా కీ.
దయచేసి మనమందరం కూడా ఆ యొక్క సభ కార్యక్రమం సభ వేదిక వద్దకు వెళ్ళి అందరూ కూడా తదుపరి కార్యక్రమాన్ని
ఏంటిది యూట్యూబ్ ఛానల్ ఏంటిది? ఎడన్నా కేవీ.
తిలకిద్దాం. మరి అందరూ కూడా పూర్తిగా రెండు లైన్లు ట్రాఫిక్ అంతరాయం లేకుండా మనం కార్యక్రమం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది.
జై శ్రీరామ్ జీ, జై శ్రీరామ్.
దయచేసి.